నమో వెంకటేశాయ. ఆ వెంకటేశుడు పంచాంగం వింటాడు. అవును, తిరుమల ఆనంద నిలయంలో ఉగాది పండుగ జరపటం ఆనవాయితీ. శ్రీవారి కోవెలలో జరిగే ఈ వేడుకను ఉగాది ఆస్థానం అని పిలుస్తారు. ఏడుకొండలపై శ్రీనివాసుడికి ఉగాది నుంచి ఉత్సవాలు, ఊరేగింపులు ప్రారంభమై మళ్లీ ఉగాది నాటికి పూర్తవుతాయి. తిరుమలలో ఈ పండుగ నాడు జరిగే తొలి వార్షికోత్సవం ఉగాది కొలువు లేదా వెంకటేశుడి ఉగాది దర్బార్. నూతన సంవత్సరాదిని పురస్కరించుకుని శ్రీనివాసుడికి అర్చకులు ఆరు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అందులో నాలుగు మూలమూర్తికి, అంటే ఒకటి కిరీటానికి, రెండోది నందక ఖడ్గానికి, మూడో దాన్ని అది తోమాల మానగా మాలగాను, నాలుగో దాన్ని ఉత్తరీయంగాను అలంకరిస్తారు. మిగిలిన రెండు వస్త్రాల్లో ఒకటి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామివారికి, రెండోది విశ్వక్సేనులకు అలంకరిస్తారు. ఆపై కొండలరాయుడి కోవెలలో ఉగాది ఆస్థానం కార్యక్రమం నిర్వహిస్తారు. ఆనంద నిలయాన శ్రీవారి పాదాలపై ఉంచిన నూతన సంవత్సర పంచాంగాన్ని ఆస్థాన సిద్ధాంతి చేతిలోకి తీసుకుని స్వామివారికి భక్తితో చదివి వినిపిస్తారు. ప్రత్యేకంగా శ్రీనివాసుడి జన్మత నక్షత్రమైన శ్రవణం ఫలితాలు వివరిస్తారు. అలాగే శ్రీదేవి భూదేవిలకు వారి నక్షత్రాలైన ఉత్తర ఫల్గుని, రేవతి నక్షత్రాల ఫలితాలను వినిపిస్తారు. తర్వాత ఆనాటి తిథి, వార, నక్షత్రాలతో పాటుగా నూతన సంవత్సర ఫలితాలు, లాభనష్టాలు, నవగ్రహాల గతులు, సస్యవృద్ధి తదితర విషయాలన్నీ వినిపించటం సాంప్రదాయం. ఫలితంగా స్వామి ఆ ఏటి విపత్తులోని తీవ్రతను తగ్గిస్తాడని, లోకక్షేమం కలుగుతుందని విశ్వసిస్తారు. ఉగాది రోజున ఖజానా అధికారులు స్వామివారికి హుండీ రాబడిని, ఆదాయ వ్యయాలను, స్వామివారికి సంబంధించిన విషయాలను, ఇతర ఆలయాల విశేషాలను వినిపిస్తారు. శ్రీనివాసుడు ఆనంద నిలయంలో కొలువై ఉన్నాడ ఉన్నాడనటానికి, అందరికీ అన్నింటికీ ఆయనే అధిపతి అనటానికి ఈ కార్యక్రమం నిదర్శనం. పూజాధికాలు పూర్తయ్యాక అక్కడున్న భక్తుల నుంచి రూపాయి చొప్పున సేకరిస్తారు. అందరి పక్షాన తిరుమలేశుడికి రూపాయి హారతిని ఇస్తారు. ఆ రోజు వెంకన్న స్వామికి విశేషమైన పిండి వంటలను నివేదిస్తారు. సాయంత్రం తిరుమల పురవీధుల్లో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామి ఊరేగింపు నిర్వహిస్తారు. ఆ దివ్య దర్శనాన్ని స్వామివారు తమకు కొత్త సంవత్సర ఆశీస్సులను అందించి అందించినట్లు భావిస్తారు భక్తులు. ఉగాది నాటి సాయంకాలం ప్రారంభమైన ఈ ఉత్సవం నలభై రోజులు కొనసాగుతుంది. దీన్ని నిత్యోత్సవం అంటారు.
ఓం నమో వెంకటేశాయ.